వరంగల్లో తాళం వేసిన ఇళ్లనే లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడుతున్న ఏపీకి చెందిన దొంగను అరెస్టు చేశారు పోలీసులు. అనకాపల్లి జిల్లాకు చెందిన కనక రాజుబాబు ఏపీలోని పలు ప్రాంతాల్లో ముప్పైకి పైగా దొంగతనాలకు పాల్పడ్డారు. తర్వాత వరంగల్కి వచ్చి అతడు రైల్వే స్టేషన్లో ఓ మహిళ బ్యాగ్ దొంగిలించాడు. తర్వాత వివేకానంద కాలనీలో అర్ధరాత్రి ఓ ఇంట్లో దొంగతనానికి పాల్పడి ఆభరణాలతో పాటు నగదును ఎత్తుకు వెళ్లాడు. దోచేసిన బంగారాన్ని విక్రయించేందుకు హైదరాబాద్ వెళ్తుండగా వరంగల్ బస్టాండ్ వద్ద అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. రాజబాబు దగ్గర నుంచి తొమ్మిది లక్షల రూపాయల విలువైన బంగారం, పది తులాల వెండి, రెండు లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నామని ఏసీపీ నందిరామ్ నాయక్ తెలిపారు.
దొంగతనాలు అవడం జరిగింది. సో ఈ దొంగతనాలను అరికట్టడానికి, అదేవిధంగా డిటెక్ట్ చేయడానికి మన సిపి గారి ఆదేశాల మేరకు ఒక స్పెషల్ టీమ్ను ఫామ్ చేయడం జరిగింది. సో ఒక పక్కా సమాచారంతో టెక్నికల్ ఇన్పుట్స్, అదేవిధంగా క్లోజ్ టీమ్స్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో మరి ఈరోజు ఒక దొంగను వరంగల్ రైల్ బస్ స్టేషన్లో పట్టుకోవడం జరిగింది. అతన్ని విచారించగా అతని పేరు కరక రాజబాబు, ఇతనిది రామచంద్రపాలెం, అనకాపల్లి డిస్టిక్. ఇతను ఏంటంటే గతంలో ఇతను ఇతని యొక్క ఇద్దరు మిత్రులు ముగ్గురు కలిసి దాదాపు ఒక ఇరవై నేరాలు చేసి జైలుకు వెళ్ళారు. జైలుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి ఎట్లాంటి పనులు చేసుకోవడం చేతగాక మద్యానికి అలవాటు పడి సులువుగా డబ్బులు సంపాదించాలనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ దొంగతనాలు చేయడానికి అలవాటు పడ్డాడు.
టీ ట్వంటీ ప్రపంచ కప్.